Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో ఒక సమయంలో భయం అనేది కలుగుతూ ఉంటుంది. తమను ఏదో ఒక సమస్య భయపెడుతూనే ఉంటుంది. అది కుటుంబ జీవితంలో అయినా, చేస్తున్న పనిలో అయినా, కొనసాగిస్తున్న సేవా పరిచర్యలో అయినా ఎన్నో పరిస్థితులు ప్రతికూలమై అధైర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇక ఈ లోకంలో మన విశ్వాస యాత్రలో ఆత్మీయ జీవితం సాధ్యమేనా అనే ప్రశ్న కూడా కలుగుతూ ఉంటుంది. భయపడుతూ బ్రతికేవారు ప్రతిరోజు చస్తూ బ్రతుకుతుంటారు. ధైర్యవంతులు ఒక్కసారే చస్తారు అని ఒక సామెత ఉంది. ఈ లోకంలో మనిషిని కలవర పెట్టనిది ఏదీ లేదండి. అడుగడుగున అన్ని భయాలే. పరిశుద్ధ గ్రంథంలో హిజ్కియా ఇశ్రాయేలీలకు రాజుగా ఉన్నారు. యెరూషలేములో తన పితరుడైన దావీదు చేసినట్లు దేవుని దృష్టికి పూర్ణంగా, అంటే ఒక నీతిమంతుడిగా ఉండి ఉన్నత స్థలాలను కొట్టివేసి, విగ్రహాలను పడగొట్టి, దేవతా స్తంభాలను పడగొట్టి, మోషే గారు చేసిన ఇత్తడి సర్పాన్ని కూడా చిన్నాభిన్నంగా చేశాడు. కారణం, ఇశ్రాయేలీలను తాపకరమైన సర్పాలు కాటువేసినప్పుడు వారు ఈ ఇత్తడి సర్పమును తేరి చూచి బ్రతుకున్నట్లుగా, స్వస్థత పొందుకున్నట్లుగా దేవుడే చేయించారు. అది కేవలం అప్పటి వరకే. అయితే ఈ ఇశ్రాయేలీలు జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టేసి రాతిని, వెండిని, కర్రను, బంగారు వస్తువులను అనుసరించడం ప్రారంభించారు. అటువంటి వాటిని కూడా తన రాజ్య పాలనలో జీవము గల దేవునికి విరోధమైంది ఏదీ కూడా ఉండనివ్వకుండా హిజ్కియా దేవుని మీద విశ్వాసం ఉంచి, అంతకు ముందు ఆ తర్వాత వచ్చిన రాజులు ఎవ్వరూ కూడా అతనికి సమానంగా లేకుండా ఒక చరిత్రను సృష్టించారు. మరి అంతటి విశ్వాసము, దేవుని పట్ల ఒక గౌరవం, భయము కలిగిన హిజ్కియా గారికి ఒకరోజు భయపడే పరిస్థితి ఏర్పడింది. అది అష్షూరు రాజు మూలంగా కలిగింది. ఆయన యూదా దేశమందున ప్రాకారము గల పట్టణములన్నిటినీ కూడా స్వాధీనం చేసుకుంటూ వచ్చాడు. అలానే ఈ యెరూషలేము పట్టణం దగ్గరికి వచ్చేటప్పటికీ దాన్ని స్వాధీనం చేసుకోవడం కోసం రకరకాల మాటలు మాట్లాడుతున్నాడు. ఈ పట్టణాన్ని విడిచిపెట్టి వెళ్ళండి అని చెప్పినప్పుడు హిజ్కియాకు ఆ వార్త తెలిసింది. అక్కడితో ఆగలేదండి. వీళ్ళ దేవుడు కూడా వీళ్ళని రక్షించలేడు, అసలు ఇశ్రాయేలీలు నా చేతిలో నుండి ఎవడు రక్షించగలడు అని హేళనగా, అపహాస్యంగా, అహంకారపూరితమైన మాటలు మాట్లాడాడు. అప్పుడు హిజ్కియా తన ధైర్యాన్ని విడిచిపెట్టక దానికి ప్రతిఫలముగా కలుగు గొప్ప బహుమానమందు దృష్టించి దేవుని సన్నిధిలో తన హృదయాన్ని చింపుకొని ఆయన ముందు పెట్టి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు.
యెహోవా, కేరూబుల మధ్యను నివసిస్తున్న ఇశ్రాయేలీయుల దేవా, భూమి ఆకాశములను కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. యెహోవా, చెవియొగ్గి ఆలకింపుము. యెహోవా, కన్నులు తెరిచి దృష్టింపుము. జీవము గల దేవుడవైన నిన్ను దూషించుటకై పంపిన వాని మాటలను చెవిని పెట్టుము అని ప్రార్థన చేస్తూ వచ్చాడు. హిజ్కియా దేవుని ఎదుట చేసిన ప్రార్థన ఆయన అంగీకరించారు. అప్పుడు దేవుడు అష్షూరు రాజును అసలు ఆ పట్టణములోనికే రాకుండా ఒక్క బాణమైనా కేడెమైనా ఏదీ కూడా ప్రయోగించకుండా కట్టడి వేశారు. ఈ పట్టణం లోపలికి రాక తాను వచ్చిన మార్గాన్నే అతడు తిరిగి వెళ్ళిపోవు నిమిత్తము, నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను ఈ పట్టణమును కాపాడి రక్షిస్తానని దేవుడు వాగ్దానం చేశారు. ఆ రాత్రే అతను ఆ పట్టణంలోకి రాకుండా యెహోవా దూత చేత అతను తరమబడ్డాడు. సమస్య వచ్చిందని భయపడలేదు. సమస్యను పరిష్కరించగల నీతిగల న్యాయాధిపతి అయిన దేవుడు ఉన్నాడు అన్న ధైర్యము హిజ్కియాకు ఊహించని ప్రతిఫలాన్నిచ్చింది. చరిత్రలో ఎన్నడూ ఎక్కడా జరగని సంఘటన హిజ్కియా జీవితంలో జరిగేలాగా చేసింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున హిజ్కియాకు వలె నీకు కూడా శ్రమ వచ్చిందా? నింద అవమానం ఎదురైందా? నీకున్న సమస్తం అక్రమాలకు పాల్పడిందా? చేసిన నీతి నిజాయితీలకు ప్రతిఫలంగా పగవారు తయారైపోయారా? నీ అంతం కోసం, నీ కుటుంబం యొక్క పతనం కోసం, నీ ఉద్యోగ వ్యాపార పతనం కోసం ఎదురు చూస్తున్నారా? లేదా నువ్వు చేస్తున్న నిస్వార్థమైన సేవా పరిచర్యల ముగింపు కోసం ఎదురు చూస్తున్నారేమో. జీవము కలిగిన దేవుడు నీకున్నాడు అన్న ధైర్యాన్ని మాత్రం నువ్వెప్పుడూ కూడా విడిచిపెట్టద్దు. నీ హృదయాన్ని చింపి ఆయన సన్నిధిలో పరిచి ప్రార్థించు. హిజ్కియా జీవితంలో జరిగిన కార్యము కంటే మహా గొప్ప కార్యం ఆయన నీ జీవితంలో చేయగలడు. ఎవ్వరూ చేయలేని కార్యమై ఉండొచ్చు, కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అని గుర్తించు. ఎంతటి విపత్కరమైన పరిస్థితి వచ్చినా జీవము వలన జీవము గల దేవుణ్ణి ఆయన నీకు ఇచ్చిన విశ్వాసాన్ని, ప్రార్థనను, హక్కును, అన్నిటికంటే ఆయన నీలో ఉంచిన ఆ ధైర్యాన్ని విడిచిపెట్టద్దు. దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం నీ జీవితంలో కలుగుతుందని మర్చిపోవద్దు. తొలగిపోని కృపను, విడువని ధైర్యాన్ని ఆయన మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. హిజ్కియా జీవితం ద్వారా తండ్రి ఒక నూతనమైన విషయం మాకు అర్థమవుతుంది. ఏంటంటే దేవా, ఎన్ని విపత్కరమైన పరిస్థితులు ఎదురవుతున్నా, ఎంత శ్రమల కొలిమిలో తండ్రి కాల్చబడుతూ ఉన్నా తండ్రి ధైర్యాన్ని విడిచిపెట్టకూడదన్న విషయం మాకు అర్థమవుతుంది. అవును దేవా, ధైర్యాన్ని విడిచిపెట్టకుండా హిజ్కియా వలె హృదయాన్ని చింపుకొని నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవా, మా శత్రువులను కానీ, మా పతనం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళని కానీ ఎటువంటి విరోధమైన పరిస్థితి కూడా కనీసం తండ్రి ఇదిగో మా దగ్గరికి రావటానికి భయపడే పరిస్థితులు కూడా నువ్వు తీసుకువస్తావని అర్థమవుతుంది. బిడ్డలు ఎవరైతే తండ్రి ధైర్యాన్ని కోల్పోయి భయపడుతూ జీవితాన్ని వెళ్ళబుచ్చుతున్నారో ప్రతి ఒక్కళ్ళతో మీరు మాట్లాడండి, ధైర్యపరచండి, ధైర్యపు ఆత్మను దయచేయండి తండ్రి. వారి జీవితాన్ని విశ్వాసములో ప్రార్థనతో తండ్రి కట్టుకోగలిగిన కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ఈ దినమంతా కూడా తండ్రి మీరెక్కని నీడలో కాచి దాచి కాపాడమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.